తెలంగాణలో భూమి కోసం పోరాటం జరిగింది. ఎందుకు జరిగింది భూమి కోసం పోరాటం? తెలంగాణలో భూమి కోసం పోరాటం ఎందుకు జరిగింది? తెలంగాణలో కానీ దేశంలో కానీ ఆల్రెడీ ఉన్న కుల వ్యవస్థనే మొఘల్స్ ఉపయోగించుకున్నారు. ఆల్రెడీ ఉన్న కుల వ్యవస్థని డచ్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు ఉపయోగించుకున్నారు. ఆల్రెడీ ఉన్న కుల వ్యవస్థని ఇక్కడికి వచ్చినటువంటి తెలంగాణకు వచ్చిన నవాబులు ఉపయోగించుకున్నారు. ఎందుకు? సిస్టంలో ఆల్రెడీ కొంతమంది చేతిలో భూమి, అధికారం, సంపద, ప్రజల మీద ఆధిపత్యం ఉంది కాబట్టి వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ కూడా వాళ్ళకే ఇచ్చారు. నవాబులేం కోట్ల మంది రాలే ఇడికి, నవాబులు లక్షల మంది రాలే. గార్ల దగ్గర, మిడిదొడ్డి దగ్గర, అక్కడ ఒకళ్ళు అక్కడ ఒకళ్ళకి వాళ్ళకు నవాబు సబ్ సెంటర్స్ ఉన్నాయి. ఏం చేసిండ్రు ఈ నవాబుల చేతికి ఎవరికి ఎవరికి ఇచ్చారు అధికారం? ఆల్రెడీ గ్రామాలల్లో ఆల్రెడీ బ్రాహ్మణుల నియోగులు ఉంటారు, కరణాలు ఉంటారు, వైదికులు ఉంటారు, నియోగులు ఉంటారు. కరణం చేతిలో భూమి ఉంది, కరణానికి హ్యాండ్ ఓవర్ చేశారు. ఆ గ్రామంలో వెలమాధిపత్యం ఉంది, వెలమానికే భూమి ఇచ్చారు.
అవును, సిస్టమ్ ఫాలో అయింది.
ఆ గ్రామంలో రెడ్డి ఉన్నాడు, రెడ్డి చేతిలోకి భూమి ఇచ్చారు. ఆ గ్రామంలో చౌదరి ఉండి చౌదరి చేతిలో భూమి ఇచ్చారు. ఆ గ్రామంలో అంటే భూమిని అధిశాసన రూపం చేసిండ్రు నవాబు వచ్చి. పర్ఫెక్ట్ ట్యాక్సులు కట్టాలి, గ్రామ రెవెన్యూ మొత్తం ఇచ్చేయాలి, తాడి చెట్టుకు కూడా ట్యాక్స్ కట్టి లక్షలాది మంది గౌన్లలో చంపారు ఈ అగ్రకులాలు. అంతా నవాబుల మీద దోస్తున్నారు, రజాకారని లేదా రజాకారుల మీద తిరుగుబాటు అని అన్ని పుస్తకాలు పోరాటాలు ఏం చెప్తున్నాయి తెలుసా? అందులో నుంచి అగ్రకుల భూస్వాముల్ని తప్పిస్తున్నారు. తెలంగాణలో ఉన్న నాలుగైదు అగ్రకులాలు నవాబులు కలిసి బీసీ ఎస్సీ ఎస్టీలను దోపిడీ చేశారు.